Praise the lord. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు నా ప్రియమైన సహోదరి సహోదరులారా? మీరందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అయితే ఈ వీడియోలో జాన్ పాల్ ఫాలోవర్లు ఎలాంటి జ్ఞానవంతులో చూద్దాం. అలాగే జాన్ పాల్ దేవుని యొక్క వాక్యాన్ని ఎలాగ వక్రీకరిస్తూ ఉన్నాడో ఆ విషయాన్ని కూడా చూద్దాం. రీసెంట్గానే మరి నిన్న అప్లోడ్ చేసిన వీడియోలో జాన్ పాల్ దేవుని యొక్క వాక్యాన్ని ఏ విధంగా వక్రీకరించాడో చూద్దాం. అలాగే తన ఫాలోవర్కు కలిగి ఉన్న జ్ఞానాన్ని కూడా చూద్దాం. అలాగే ఆయనను ఫాలో అయ్యే ఫాలోవర్లు ఎలాంటి స్వభావం కలిగిన వాళ్ళు కూడా చూద్దాం. అలాగే జాన్ పాల్ని నేను ఒక ప్రశ్న అడగాలనుకుంటూ ఉన్నాను. అదేంటంటే, జాన్ పాల్, నీవు దేవుని వాక్యాన్ని చెబుతూ ఉన్నావా, లేదంటే రామ్ గోపాల్ వర్మ సినిమాలను చెబుతూ ఉన్నావా దేవుని సంఘానికి? రామ్ గోపాల్ వర్మ సినిమాలను ప్రమోట్ చేసే పని ఏమన్నా పెట్టుకున్నావా ఏంటి? నాకు అర్థం కావట్లేదు. నువ్వు రామ్ గోపాల్ వర్మ సినిమాలు చూస్తే మంచిదే, ఆ సినిమాలు చూసుకో, ఎవడు నిన్ను వద్దన్నాడు, ఎవడు నిన్ను వద్దంటాడు. కానీ దాన్ని క్రైస్తవ సమాజం ఎదుట రుద్దమని చెప్తూ ఉన్నారా? ఆ క్రైస్తవ సమాజానికి నిన్న నువ్వు పెట్టిన వీడియోలో దాదాపు సగం వీడియో రామ్ గోపాల్ వర్మ సినిమాల గురించి, ఆ స్టోరీల గురించి చెప్పావు. ఆ రామ్ గోపాల్ వర్మ సినిమా స్టోరీలు, దయ్యం స్టోరీలు అవన్నీ చెప్తూ ఉన్నా. అవన్నీ ఎవడు చెప్పమన్నాను నిన్ను దేవుని సంఘానికి? అవన్నీ ఏమన్నా ఆత్మీయ అభివృద్ధి కలగజేస్తాయా ఏంటి? నాకు అర్థం కాదు. ఏంటి ఇలా తయారవేంటి జాన్ పాల్? నువ్వు ఆత్మీయంగా దిగజారే స్థితిలోనికి దేవుని సంఘాన్ని నడిపించడానికా నువ్వు క్రైస్తవ్యంలోనికి వచ్చింది? ఆత్మీయంగా బలహీనపరిచి ఆ నిత్య నరకాగ్నికి తీసుకొని వెళ్ళడానికే ఆ విశ్వాసాలను? నీ నీ ఫాలోవర్ ఒక వ్యక్తి నీ ఫాలోవర్ గురించి మాట్లాడే ముందు జాన్ పాల్ను ప్రశ్నలు అడిగే క్యూ టు జేపీ జాన్ పాల్ అనే ఛానల్లో ఆయన ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు కదా ఒక ఆ సహోదరుడు, ఆయన ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆయనకి ఎంత జ్ఞానం ఉందో మనం ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. ఆ వీడియో కూడా నేను పైన పెడతాను, చూడండి ఒకసారి. ఆయన ఎంత జ్ఞానవంతుడో అర్థం చేసుకుంటే మనము జాన్ పాల్ చేసే బోధల వల్ల జ్ఞానవంతులుగా తయారవుతున్నారు అనుకుంటున్న వారి యొక్క జ్ఞానం ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. ఒకసారి చూడండి.
మరొక ప్రశ్న అన్న, నాకు ఒక డౌట్.
ఉమ్. ఉమ్.
దయ్యాలు తెలివైన వాళ్లకు, మంచిగా ఉన్న వాళ్ళకు పట్టవెందుకు?
ఉమ్.
మానసికంగా సరిగా లేని వాళ్లకు, కొంచెం మైండ్ సరిగా పనిచేయని వాళ్లకు, తిక్కల వాళ్ళకు మాత్రమే దయ్యాలు పడతాయి ఎందుకు?
ఉమ్. ఉమ్. ఉమ్.
అసలు ఇలా దయ్యాలు పట్టడం నిజమేనా?
సర్పం యుక్తి గలదై ఉండెను. ఏదెను తోటలో దయ్యం పట్టింది ఎవరికి?
ఓకే.
తెలివైన సర్పానికి.
ఓకే.
ఏమంటున్నాడు ఆయన? ఏదేం తోటలో దయ్యం పట్టింది ఎవరికని జాన్ పాలు ఆ ప్రశ్న అడిగే ఆ సహోదరుని అడిగినప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు? అవ్వకు సైతాను పట్టిందంట, అవ్వకు దయ్యం పట్టిందంట. ఏంటి బ్రదరు ఇంత జ్ఞానవంతుల్ని నీ దగ్గర పెట్టుకున్నావు? నీ దగ్గర ఉన్న వాళ్ళంతా కూడా ఇలాంటి జ్ఞానం కలిగిన వారే, కరెక్టే. వాళ్ళని అంత జ్ఞానవంతులుగా తయారు చేస్తున్నావు మరి నువ్వు. ఆ నువ్వు చెప్తున్నావు రెండు వేల వీడియోలు ఎడిటింగ్ చేశానని చెప్తావు. నేను మంచంలో ఉన్నోనే వెయ్యి వీడియోలు ఎడిటింగ్ చేస్తే నువ్వు బాగున్నానివి అక్కడ ఇక్కడ కార్లు వేసుకొని తిరిగేతోనివి రెండు వేల వీడియోలు ఎడిటింగ్ చేయాలన్న పెద్ద కథ ఏముందో నాకు అర్థం కాదు. ఆ నిన్న పెట్టిన వీడియోలో ఆ మనుషులకు జ్ఞానవంతులకు దయ్యాలు పడతాయా, తెలివైన వారికి దయ్యాలు పడతాయా అనే వీడియోలో దాదాపు మరి పదమూడు నిమిషాలు వీడియో పెడితే దాదాపు ఏడు ఎనిమిది నిమిషాలు రామ్ గోపాల్ వర్మ మూవీ స్టోరీ చెప్పావు. ఆ రామ్ గోపాల్ వర్మ సినిమా స్టోరీలు చెప్పావు నువ్వు. అదే దేవుని వాక్యానుసారమైన బోధ. ఏంటి బ్రదర్ ఇలా తయారు నాకు అర్థం కాదు. నీ దగ్గర ఉన్న ఆ విశ్వాసాలను ఏ విధంగా తయారు చేస్తూ ఉన్నావు? ఆయన ఆ సాతాను దయ్యం ఎవరికి పట్టింది అని అంటే అవ్వకు దయ్యం పట్టింది అని చెప్తా ఉన్నాడు. నీ దగ్గర వాళ్ళు నేర్చుకున్న బోధ అదేనా? నీ ద్వారా వాళ్ళు జ్ఞానవంతులుగా తయారవుతున్నారని చెప్తూ ఉన్నావే, నా ద్వారా ప్రపంచంలో ఉన్న అనేక మంది జ్ఞానాన్ని నేర్చుకుంటూ ఉన్నారని చెప్తూ ఉన్నావే, నేను చెప్పిన బోధ ద్వారా అనేకులు జ్ఞానవంతులుగా తయారవుతున్నారని చెప్పావే, నీ దగ్గర ఉన్న వ్యక్తే, నిన్ను ప్రశ్నలు అడిగే వ్యక్తే ఏమని చెప్తూ ఉన్నాడు? దేవుని వాక్యం చిన్న పిల్లోని, సండే స్కూల్ పిల్లోని అడిగినా చెప్తాడు కదా, ఏమని చెప్తాడు? ఒకసారి మరొకసారి వినండి.
ఏదెను తోటలో దయ్యం పట్టింది ఎవరికి?
ఓకే.
తెలివైన సర్పానికి.
ఓకే.
ఏదేం తోటలో దయ్యం పట్టింది ఎవరికంటే అవ్వకు అంటున్నాడు ఆయన. ఏంటి బ్రదర్ జాన్ పాల్ బ్రదర్, నీ దగ్గర ఉన్న విశ్వాసం ఇలా తయారు చేస్తున్నావు ఏంటి బ్రదర్? నాకు అర్థం కాదు. నీ దగ్గర ఉన్న వారినే కాదు, ప్రపంచంలో నిన్ను ఫాలో అయ్యే ప్రతి వ్యక్తిని కూడా ఇలాగే గుడ్డిగా వాళ్ళని నువ్వు ఏ విధంగా అట్రాక్ట్ చేస్తున్నావు, ఏ విధంగా వాళ్ళని సంతోష పెడుతూ ఉన్నావు అని అంటే, ఏ విధంగా వాళ్ళని ఆకర్షిస్తూ ఉన్నావు, ఏ విధంగా వాళ్ళని సంతోష పెడుతూ ఉన్నావు అని అంటే, కేవలం నాలుగు కాకమ్మ కథలు చెబుతూ అందరినీ పెద్ద పెద్ద దైవ సేవకులు కాకమ్మ కథలు చెప్తారంటున్నావు కదా, నువ్వే ఈ వీడియోలో నిన్న పెట్టిన రీసెంట్గా ఒక వీడియో పెట్టావు. ఆ వీడియో నేను చూద్దామని నేను మొన్న ఇంకో ఇంతకుముందు కూడా ఒక వీడియో చూశాను నీది. నేను చూసిన ప్రతి వీడియోలో దొరికిపోతుంది ఏంటి బ్రదర్, నాకు అర్థం కాదు. అంటే నేను నేను చూడట్లే ఎక్కువ వీడియోలు, చూద్దామని ఎప్పుడో ఒకసారి ఒక వీడియో తెరిస్తేనే ఆ వీడియోలోనే భయంకరమైన లోటుపాట్లు దొరుకుతాయి నీవి. అంటే ఇంక నేను అన్ని వీడియోలు చూడడం మొదలు పెట్టాను అనుకో, ప్రతి వీడియోకి కౌంటర్ చేయాల్సి వస్తుందేమో. ఏం బ్రదరు అంటే నీ దగ్గర ఉన్న విశ్వాసం ఏ విధంగా తయారు చేస్తున్నావు? మొన్న నా నీ వీడియో కింద నేను నీ నీ పైన కౌంటర్ చేసిన ఒక వీడియో కింద ఒక నీ ఫాలోవర్ ఒక ఒక అతను నాకు కామెంట్ చేస్తూ వచ్చాడు. ఏమని కామెంట్ చేస్తూ వచ్చాడు? ఆ కామెంట్ కూడా చదువుదాం చూడండి.
ఏమని చేస్తూ ఉన్నాడు అని అంటే, మీకు కూడా సత్యం నచ్చదా? గాడ్ బ్లెస్ you, దేవుడు మిమ్మను దీవించునుగాక. ఏమని చేస్తూ ఉన్నాడు? మీకు కూడా సత్యము నచ్చదా? మీ వాక్యము ఆయన వాక్యం రెండు చూశాకే కామెంట్ చేశాను బ్రదర్ నేను కూడా అని అంటున్నాడు. నేను దానికి ఏమని కామెంట్ చేశాను? ఆయనకు ఒక్కడికే వాక్యము తెలుసు కదా బ్రదర్, అతనిలో ఉన్న ఆ గర్వం మంచిది కాదు అని చెప్పాను. చూడండి సోదరా, నేను దేవుని వాక్యము కూడా చెప్పాను. అంటే దేవుని వాక్యం చెప్పు అని చెప్పాడు, ఆ సత్యం నచ్చదు అని చెప్తూ ఉన్నాడు. తర్వాత నేనేం చెప్పాను అని అంటే ఆ సహోదరునికి, ఆ సహోదరుడు మళ్ళీ ఒక కామెంట్ చేస్తూ వచ్చాడు. ఏమని కామెంట్ చేశాడు నాకు అని అంటే, సరే ఆయన వాక్యం తెలియదు అని చాలా గర్వం ఉంది అని ఆ మీట మీ మాట వరుసకు మరి నాకు బైబిల్లోంచి ఆ బైబిల్కు సంబంధించి ప్రశ్నలు ఉన్నాయి, మీరు నివృత్తి చేయగలరా, ఏదో ఒక మార్గం చెప్పండి అంటే నాకు కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, నేను ఆ ఆ ప్రశ్నలు మిమ్మల్ని అడగాలనుకుంటూ ఉన్నాను, ఆయనకు వాక్యం తెలియదు అంటున్నారు కదా, ఆయనకు గర్వం ఉంది అంటున్నారు కదా, నేను మిమ్మల్ని అడిగి తెలుసుకోవాలనుకున్నాను అని చెప్పి, లేదంటే మీకు ఫోన్ చేయాలా, లేదంటే లైవ్ అరేంజ్ చేస్తారా, నేను వస్తానని చెప్పి ఆయన కామెంట్ పెట్టాడు. నేను ఆ కామెంట్కి ఏమని సమాధానం పెట్టాను? నేను మీ అంత జ్ఞానవంతుని కాదు, మీ ముందు మీ దేవుడైన జాన్ పాల్ ముందు దేవుని జ్ఞానం కూడా పనిచేయదు, మీకు వీలైతే నాకు ఫోన్ చేయండి, ఒకవేళ ఆ దేవుని కృపను బట్టి నాకు ఆ దేవుడు ఇచ్చిన చిన్న జ్ఞానమును బట్టి మీకు సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. నా నెంబర్ వీడియోలు చూశాను అని అంటున్నారు కదా, నా ప్రతి వీడియోలో నా నెంబర్ ఉంటుంది. కొంతమంది నాకు ఫోన్ చేసి కొన్ని ప్రశ్నలు అడిగారు, వాటికి దేవుని కృప వలన నేను సమాధానం ఇచ్చాను. ఆ ఆడియో కాల్ రికార్డింగ్లు కూడా ఉన్నాయి, చూడండి సోదరా. అలాగే నా నంబర్ తీసుకుని రేపు ఉదయం పదకొండు గంటలకి ఫోన్ చేయండి అని చెప్పి నేను డైరెక్ట్ కామెంటే పెట్టాను అతనికి. కామెంట్ పెడితే అతను నాకు ఫోనే చేయలేదు. మరి ఏమనుకున్నారో నాకు అర్థం కావట్లేదు. అంటే నా ప్రతి వీడియోలో నా నెంబర్ ఉంటుంది, కామెంట్ చేయండి సోదరా, నేను మీకు కావాలంటే దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానం కొద్దీ, నేను మీ ఎంత జ్ఞానవంతుని కాకపోవచ్చు కానీ దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానం కొద్దీ నేను మీకు ప్రశ్నకు సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తానని చెప్పి కామెంట్ పెడితే ఫోన్ కూడా చేయలేదు. అంటే ఇలాగా ఆ వీడియోల కింద కామెంట్ పెట్టడం వల్ల ఏమైద్ది అని అంటే ఆ వాళ్ళు వీళ్ళ అవతల ఎవరైతే జాన్ పాల్కి కౌంటర్ వీడియోస్ చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళని బెదిరించే ప్రయత్నం. అమ్మో భయపడి వీళ్ళు ఏం అడుగుతారు ఏం అడుగుతారు ఏం అడిగినా దేవుని వాక్యానుసారంగా సమాధానం చెప్పడానికి నాకు చాలా మంది ఫోన్లు చేస్తూ ఉంటారు. మీరు మొన్న ఆ ఒక ఆడియో కాల్ కూడా దాదాపు గంట సేపు ఒక సహోదరుడు క్రైస్తవుడే దాదాపు చాలా ప్రశ్నలు అడుగుతూ వచ్చాడు. ప్రతి ప్రశ్నకు నేను సమాధానం చెప్పి ఆ కాల్ రికార్డింగ్ కూడా నేను మరి ఆ ఆడియో కూడా నేను ఈ యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతూ వచ్చింది.
అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే మేమే జ్ఞానవంతులు, మాకంటే జ్ఞానవంతులు ఎవరు లేరు, మాకంటే తోపులు ఎవరు లేరు, మాకంటే తురుములు ఎవరు లేరు. నేను ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్తారా? ఈ లోకంలో పరిపూర్ణ జ్ఞానవంతుడైన వాడు ఎవ్వడు లేడు. కేవలం మనకున్న జ్ఞానం కేవలం ఒక లిమిట్లోనే ఉంటుంది, ఒక లిమిటేషన్ వరకే మన జ్ఞానము అన్నది. ఇప్పుడు ఒక చిన్న స్మాల్ ఒక చిన్న విషయాన్ని మనం ఆలోచన చేస్తే మనకు అర్థమైపోతుంది మన జ్ఞానం ఎంత అనేది. ఒక డాక్టర్ ఉన్నాడండి, డాక్టర్ను పోయి హెలికాప్టర్ నడపంటే నడుపుతాడా? అదే హెలికాప్టర్ డ్రైవర్ని తీసుకొచ్చి నువ్వు డాక్టర్ లాగా సర్జరీ చేయరా అంటే చేస్తాడా? చేయలేడు కదా. ఎవనికున్న జ్ఞానం వానిది. దేవుడు ఎవనికి ఇవ్వవలసిన జ్ఞానం వాళ్ళకి ఇచ్చాడు. దేవుడు కూడా పరిచర్య విషయంలో కూడా కొంతమందికి కొన్ని కొన్ని తలాంతులు ఇచ్చాడు. ఆ తలాంతుల ప్రకారం వారిని పరిచర్య చేయమని చెప్పాడు. పరిపూర్ణ జ్ఞానవంతులము మనము ఈ భూమి మీద మనకు ఆయుష్ ఉన్నంతకాలం, మనకు వంద సంవత్సరాలు కాదు వెయ్యి సంవత్సరాల ఆయుష్ కలిగి ఉన్నా సరే మనం పరిపూర్ణ జ్ఞానాన్ని సంపాదించలేము. ఈ విషయాన్ని మీరు గమనించండి. మేమే పెద్ద జ్ఞానవంతులమని గర్వించకండి. గర్వించిన వాడు ఏమవుతూ వచ్చాడో, లూసిఫర్ స్థానం ఏమైందో, లూసిఫర్ ఎలాంటి పరిస్థితిని పొందుకున్నాడో మీరు బైబిల్ చదివితే మీకు అర్థమవుతుంది. నాశనమునకు ముందు గర్వం నడుచును అని దేవుని యొక్క వాక్యం ఎంతో స్పష్టంగా చెబుతుంది. నా ప్రేమైన సహోదరి సహోదరులారా, దయచేసి ఆలోచించండి. జాన్ పాల్ దేవుని యొక్క వాక్యాన్ని ఏ విధంగా వక్రీకరించాడో కూడా చూద్దాం. అలాగే జాన్ పాల్ విషయమై మరి నేను జాన్ పాల్ పైన కౌంటర్గా చేసిన వీడియోల కింద ఒక సహోదరుడు కామెంట్ పెడుతూ వచ్చాడు. ఎలాంటి బాధను పొందుతూ వచ్చాడు అని అంటే ఆ సహోదరుడు చూడండి ఒకసారి, ఇలాగే ఈ యొక్క సినిమా స్టోరీలు, ఈ యొక్క సినిమాల్లో స్టోరీలు, సినిమాల్లో చెప్పే ఆ డైలాగ్స్ చెప్తూ ఉంటారు కదా, ఆ ఆ డైలాగ్స్ చెబుతూ మరి దేవుని సంఘాన్ని, విశ్వాసులను ఆకర్షిస్తూ ఉన్నాడు, అట్రాక్ట్ చేస్తూ ఉన్నారు వాళ్ళని. అందుకోసమే జాన్ పాల్ వీడియోస్ ఎక్కువ ఎక్కువ మంది ఎందుకు చూస్తూ ఉన్నారు అని అంటే వాళ్ళని ఆకర్షిస్తూ ఉన్నారు, వాళ్ళని సంతోష పెడుతూ ఉన్నారు, వాడికి వాళ్ళకి చెవులకు ఇష్టమైన మాటలు చెబుతూ ఉన్నాడు. అందుకోసమే వాళ్ళు ఆకర్షించబడుతూ ఉన్నారు, ఆ వీడియోలను ఎక్కువగా చూస్తూ ఉన్నారు. ఒకసారి చూడండి ఆ సహోదరుని యొక్క బాధ ఏంటి అని అంటే, ఐటమ్ సాంగ్స్ థ్రిల్లింగ్ సినిమా అంతటిలో అంటాడు. ఐటమ్ సాంగ్స్ గురించి మాట్లాడతాడు. తర్వాత నవ్వుతో సిగ్గు లేకోకుండా కాబరే డ్యాన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారంట. కాబరే డ్యాన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తావా జాన్ పాల్? ఏం అవసరం దేవుని సంఘానికి కాబారే డ్యాన్స్ గురించి అవసరమా? ఏమయ్యా జాన్ పాల్ ఇట్ట తయారైన నాకు అర్థం కాదు. తర్వాత ఎకిలి నవ్వులు నవ్వుతూ మెంటలోడు, తొడల వరకు డ్రెస్సుల మధ్యలో కట్ చేసుకుంటూ ఉంటారు. ఇలా ఎకిలి నవ్వులు నవ్వుతూ అసభ్య ప్రే పే పేలన పేలాపనతో క్రూరమైన తోడేలైన జాన్ పాల్. చూడు, నాకే కాదు చాలా మందికి దేవుని యొక్క సంఘానికి నీతిగా యథార్థంగా దేవుని కొరకు బ్రతకాలనుకుంటున్న ఎంతో మందికి నువ్వు నచ్చట్లే. కేవలం ఎలాంటి వారికి నువ్వు నచ్చుతావో చెప్పనా? దురద చెవులు కలిగిన వారు ఉంటారు చూడు, అలాంటి వారికే నీ మాటలు నచ్చుతాయి, నువ్వు కూడా నచ్చుతావు. దయచేసి ఆలోచించి ఇప్పటికైనా నీ ప్రవర్తన మార్చుకునే ప్రయత్నం చేయి. ఇంకా నేను నీతిమంతున్నని చూపించుకునే ప్రయత్నం చేసావు అని అంటే దేవుడు ఎంతకాలం చూస్తూ ఊరికే ఉండడు. తన సంఘాన్ని పారు చేసే వారిని ఖచ్చితంగా దేవుడు ఎప్పుడు ఊరికే వదిలిపెట్టడు. దయచేసి ఆలోచించు సహోదర. ఇంకా ఆ సహోదరుడు ఏం మాట్లాడుతూ వచ్చాడు అని అంటే, ఈ మధ్య ఐటమ్ సాంగ్స్ గురించి థ్రిల్లింగ్ అని చెత్త వాగుడు వాగుతూ ఉన్నాడు, కాబరే డ్యాన్స్ గురించి పిచ్చి వాగుడు చెబుతూ ఉన్నాడు అని చెప్పి ఆ సహోదరుడు మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఈ యొక్క John Paul Ram Gopal Varma cinema story గురించి ఎంతసేపు చెప్తాడో చూడండి ఒకసారి. దేవుని యొక్క వాక్యాన్ని సంఘస్థులకు బోధించమని చెప్తే సినిమా స్టోరీల గురించి బోధిస్తూ ఉన్నాడు, ఒకసారి వినండి.
మనం దయ్యం అనగానే రామ్ గోపాల్ వర్మ సినిమా చూసి ఇలాగుంటదేమో దయ్యము, లేకపోతే ఈవిల్ డెడ్ సినిమా చూసి ఇలాగుంటదేమో దయ్యము, హాలీవుడ్ హర్రర్ మూవీ చూసి ఇలాగుంటాయేమో దయ్యాలు అలా అనుకున్నారు. ఈ చేతబడి సినిమాలు ఇవన్నీ చూసి అలా అనుకున్నారు. దయ్యం అలాగుంటుందని బైబిల్లో చెప్పబడలే. రామ్ గోపాల్ వర్మ సినిమా చూసామనుకోండి, దయ్యం ఎప్పుడు వస్తుంది? అర్ధరాత్రి వస్తుంది, అందరూ పడుకున్న తర్వాత వస్తుంది. అది ఎలా వస్తుంది? తెల్లటి కాస్ట్యూమ్ వేసుకొని వస్తుంది, తెల్ల బట్టలు వేసుకొని వస్తుంది. అది ఎవరిని టార్గెట్ చేస్తుంది? చిన్న పిల్లల్ని టార్గెట్ చేస్తుంది. మరి పెద్దలంటే భయం ఏమో నాకు తెలియదు, చిన్న పిల్లల్ని ఒంటరిగా ఉండే వాళ్ళని టార్గెట్ చేస్తుంది. అర్ధరాత్రి పూట వస్తుంది, ఎవరికి కనపడకుండా వస్తుంది. ఎవరైనా చూసారనుకో మళ్ళీ దయ్యం మాయమైపోతుంది. ఎవరైనా చూడగానే దయ్యం మాయమైపోతుంది, మళ్ళీ ఎవరు లేనప్పుడు దయ్యం వస్తూ ఉంటుంది. నాకు డౌట్ ఏంటంటే, అవును వాడు చూసాడు తిరిగి, దీనికి ఏమైనా భయమా? ఇలా సౌండ్ ఎఫెక్ట్ వస్తుందా? వెనక తిరిగి చూడగానే పుసుకొని మాయమైపోతుంది.
నువ్వేమో రామ్ గోపాల్ వర్మ సినిమాల్లో ఉన్న స్టోరీస్ చెప్పొచ్చు, విజయప్రసాద్ రెడ్డి భాషా సినిమాలో స్టోరీ చెప్పి దేవుని వాక్యాన్ని వారికి అర్థమయ్యేలా చెప్పాలనుకుంటే దాన్ని తప్పుగా ఖండించావు. నువ్వు మాత్రం రామ్ గోపాల్ వర్మ సినిమాల్లో ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పి దేవుని సంఘానికి చెప్తా ఉన్నావు. అంటే నువ్వు చేస్తే సంసారం, వేరే వాళ్ళు చేస్తే వ్యభిచారమా? ఒకసారి ఆలోచించు. నువ్వు మాట్లాడిన కౌంటర్ వీడియోనే పెడతా ఉన్నాను, ఒకసారి చూడండి.
సినిమాల్లో నుంచి కూడా అద్భుతమైనటువంటి సువార్త చెప్పేటువంటి విధానం అన్నది మీకు మాత్రమే దేవుడిచ్చినటువంటి వరమని నేను అనుకుంటున్నాను. కాబట్టి దయచేసి మీరు ఇలాంటి విధానం మీద, ఈ టెక్నిక్ మీద మీరు పేటెంట్ తీసుకుంటే చాలా బాగుంటుంది.
విజయ్ ప్రసాద్ రెడ్డిని సినిమాల్లో నుండి అద్భుతమైన సువార్త చెప్పే వరం మీకు మాత్రమే సాధ్యమని చెప్తూ ఉన్నావు కదా బ్రదరు. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ సినిమా స్టోరీలు చెప్తూ నువ్వు కూడా సువార్త చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నావు కదా, మరి దీనికి ఏమంటావు బ్రదరు? జాన్ పాల్ గారు ఈ యొక్క విధానం మీద, అంటే ఈ సినిమా స్టోరీలు చెబుతూ దేవుని వాక్యాన్ని చెప్పొచ్చనే ఈ యొక్క విధానం పైన మీరు కూడా ఒక పేటెంట్ తీసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం బ్రదరు.
అంటే నువ్వు సినిమాలు చూస్తావని చెప్పి అందరికి తెలియజేయాలైంది నాకు అర్థం కాదు. నువ్వు సినిమాలు చూస్తే చూసుకో, నీ వల్ల క్రైస్తవ సమాజం ఎంతో మంది నీ వీడియోస్ చూస్తూ ఉంటారు. వాళ్ళు కూడా ఏమనుకోవాలంటే జాన్ పాలే సినిమాలు చూస్తున్నట్టున్నాడు, ఇంకా మేము చూస్తే తప్పేముంది అని నిన్ను బట్టి కొంతమంది ఆధ్యాత్మికంగా బలహీనపరచబడే పరిస్థితి దేవుని సంఘానికి అవసరం అంటావా జాన్ పాల్? ఒక్కసారి ఆలోచించండి. చూడండి ఇంకా ఏం మాట్లాడుతూ ఉన్నాడు, ఎలా మాట్లాడుతూ ఉన్నాడు, తన ముఖంలో ఆ వెకిలి నవ్వులు ఏంటి? నిజంగా సినిమా స్టోరీలు చెప్పుకుంటూ వెకిలి నవ్వులు నవ్వుతూ ఉన్నాడు దేవుని సంఘం ముందు. ఇదా క్రైస్తవ సమాజానికి నేర్పించే దేవుని యొక్క బోధ, దేవుని యొక్క మాటలు? ఇట్లా తయారైనావు కదా జాన్ పాల్ నువ్వు. నీ ఫాలోవర్స్ను కూడా అట్లా తయారు చేస్తూ ఉన్నావు. వాళ్ళను కూడా మేమే పరిపూర్ణ జ్ఞానవంతులం అనుకునే విధంగా తయారు చేస్తూ ఉన్నావు. ఈ భూమి మీద పరిపూర్ణ జ్ఞానవంతుడు ఎవడు లేడు. జ్ఞానవంతుడు యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కరే. ఆయనే జ్ఞానం అని చెప్పి సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో మనకు పరిపూర్ణంగా వ్రాయబడుతూ వచ్చింది. ఆయన జ్ఞానాన్ని గురించి, జ్ఞానమే ఆయన అయి ఉన్నాడని చెప్పి సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం మనకు పూర్తిగా చెప్తుంది కదా. మరి మనమే జ్ఞానవంతులం అనుకుంటే ఎలా? ఒక్కసారి ఆలోచించండి క్రైస్తవ సమాజమా. అలాగే జాన్ పాల్ను వెంబడించే వారి యొక్క జ్ఞానం ఎలాంటిదో కూడా ఆలోచించండి. ఆయన దగ్గరుండి ప్రశ్నించే ఆయనే ఏమంటూ ఉన్నాడు, ఏదేని తోటలో దయ్యం పట్టింది ఎవరికి అని అంటే అవ్వక అంటున్నాడు. ఆ దయ్యం పట్టింది ఎవరికి? ఆ యుక్తి కలిగిన సర్పానికి దయ్యం పడితే ఆయన అవ్వకు దయ్యం పట్టింది అంటాడు. ఆయన దగ్గరుండి ప్రశ్నించే ఆయనకే జ్ఞానం లేకపోతే, దేవుని వాక్యాన్ని గ్రహించే ఆ జ్ఞానం లేకపోతే ఇంకా బయట నుంచి వినే వాళ్ళకి ఏ జ్ఞానం వస్తుంది? నాకు అర్థం కాదు. ఒక్కసారి ఆలోచించండి దయచేసి. ఏది సత్యమో ఏది అసత్యమో మీరు గ్రహించాలి. బెరయా సంఘస్థుల వలె ప్రతి వాక్యాన్ని మీరు పరిపూర్ణంగా గ్రహించి దేవుని యొక్క వాక్యాన్ని పరిశీలించి తెలుసుకోవాల్సిన వారై ఉంటూ ఉన్నారని చెప్పి ప్రేమపూర్వకంగా నేను మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. Praise the Lord.